అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లింపులపై కీలక నిర్ణయం, ఉద్యోగులకు ఉపశమనం కలిగిన. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలు కూడా విడుదలవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకి ఏళ్ల తరబడి చెల్లింపులకు నోచుకున్న తీరు. విద్యుత్, ఇరిగేషన్ బిల్లులే 57,000 కోట్లు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులు కూడా పెండింగే. స్కాలర్షిప్లు, దోబీ జూట్లో సొమ్ము అంతే. ఇక ముఖ్యమైన బిల్లులు చెల్లించాలన్న డిమాండ్లు అయితే వస్తున్నాయి. ప్రభుత్వ సానుకూల స్పందనకి నిరీక్షణ. అధికారంలోకి రాగానే పెండింగ్ బిల్లులను పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఎన్నికల్లో గెలుపొంది సర్కార్ కొలువుదీరింది. తమ బిల్లులు వస్తాయని ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, కాలేజీల యాజమాన్యాలు ఇలా అనేక రకాల వర్గాల వారు కూడా ఆశగా ఎదురుచూశారు. వేల కోట్ల బిల్లులకు మోక్షం లభిస్తుందని ఆశపడ్డారు. కానీ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన వెంటనే లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కేంద్రం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. పూర్తి స్థాయి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని, బిల్లులన్నీ క్లియర్ చేస్తామని ప్రభుత్వ పెద్దలు చెప్పారు. అయితే ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులన్నింటినీ కూడా క్లియర్ చేస్తామని, డిఎల్ ఇస్తామని, పీఆర్సీ అమలు చేస్తామని పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితే వన్ టైం సెటిల్మెంట్ కింద పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇటీవలే పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కానీ వివిధ శాఖలకు వేల కోట్లలో పెండింగ్లో ఉన్న బిల్లులు మాత్రం దృష్టి సారించలేదు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులు, కాంట్రాక్టర్లకు రావాల్సిన సొమ్ములు, విద్యార్థులు, కాలేజీ యాజమాన్యాలకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇలా ఒకటేమిటి అన్ని శాఖల బిల్లులు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. మొత్తంగా అన్ని శాఖలకు సంబంధించి దాదాపు 72,000 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఉద్యోగులకు ఉపశమనం ఇప్పుడు. ఉద్యోగులు, ఉపాధ్యాయుల పరిస్థితి చెప్పనాల విలుగా మారింది. సో వివిధ రకాల సప్లిమెంటరీ బిల్లులు రెండున్నరేళ్లుగా క్లియర్ కావడం లేదు. కనీసం ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఇచ్చే అధిక ప్రయోజన బిల్లులు కూడా క్లియర్ కాక అవస్థలు పడుతున్నారు. ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వ జీవిత బీమా, తెలంగాణ ప్రభుత్వ ప్రొవిడెంట్ ఫండ్లకు సంబంధించి part final gratuity, medical reimbursement, గృహ వాహన రుణాల బిల్లులు క్లియర్ కావడం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే దాదాపు 10,000 బిల్లులకు పైగా పెండింగ్లో ఉండిపోయాయి. వీటిని క్లియర్ చేయాలంటే కనీసం 2,000 కోట్లు అవసరమవుతాయని అంచనా.